హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మంచిది. దైవజనులు పాస్టర్ కె. సాల్మన్ రాజు గారిని, అలాగే దైవ సేవకురాలు రూతమ్మ గారిని, వారి కుమారులు సంఘాన్ని ప్రేమించి house come church building construction లో భాగంగా ఇప్పటి వరకు దేవుడు ఈ పనిని దివ్యంగా సవ్యంగా జరిగించారు. ఈ మొదటి స్లాబ్ కార్యక్రమాన్ని అభిషక్తులు దైవ సేవకులైన వారి ప్రార్థన ఆశీర్వచనాలతో ప్రారంభిస్తా ఉన్నాం. ఆ మొదటిగా ఈ సమయంలో దేవుని వాక్యంలో నుంచి అపోస్తులైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం మొదటి కొన్ని వచనాలను మనం చదువుకుందాం. ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనం ఒప్పుకొనిన దానికి అపోస్తులుడును ప్రధాన యాజకుడినైన యేసు మీద లక్ష్యముంచుడి. దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్టు ఈయన కూడా తన్ను నియమించిన వానికి నమ్మకముగా ఉండును. ప్రతి ఇల్లును ఎవడైనను ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టువాడు దేవుడే. ఇంటికంటే దానిని కట్టినవాడు ఎక్కువ ఘనత పొందినట్టు ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడుగా ఎంచబడెను. ఈ మట్టుకు చదవబడిన లేఖన భాగము సరి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో మరి ప్రార్థన చేసుకుందాం. అందరూ దైవ సేవకులందరూ కూడా చిన్న చిన్న ప్రార్థనలు చేస్తారు.
ప్రత్యేకంగా మీ దయ కృప కనికరం బట్టి గడుస్తున్న ప్రతిదినం కూడా దాసుల కుటుంబాన్ని సంఘ బిడ్డలను కాపాడి క్షేమంగా ఉంచారు. మరి సన్నిధి విషయంలో ఎన్నో పర్యాలు ఎన్నో సంవత్సరాల నుండి ప్రార్థించాం దేవా, స్తోత్రాలు. ప్రత్యేకంగా ఈరోజు మొదటగా ఈ మొదటి స్లాబ్ని మరి ప్రారంభించడానికి కృప చూపావు దేవా. చేస్తున్న పని అద్భుతంగా జరిగించండి, చేస్తున్న బిడ్డల్ని కాపుదల ఉంచండి దేవా, స్తోత్రాలు స్తుతులు. మీ పని ముందు ప్రతి విషయం కూడా మీ పాదాలు పట్టుకుని బ్రతిమాడుతున్నాం బాబు. ఈ స్లాబ్ విషయంలో ఏ విధమైన తొందరపాటు ఆటంకాలు లేకుండా క్రమంగా జరిగించండి. కావలసిన ప్రతి అవసరతలు కూడా దేవా మీరు సహాయం చేయమని మేము ప్రార్థిస్తున్న వందనాలు చెల్లిస్తూ ఈ ప్రార్థన ఈ పనికి ప్రారంభం నుండి ముగింపు వరకు మీ కాపుదల నుంచి జరిగించి ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకోమని యేసు శ్రేష్టమైన పరిశుద్ధ నామములో ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
రెండవదిగా దైవజనులు యాకోబయ్య గారు కూడా ప్రార్థిస్తారు క్లుప్తంగా.
పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమగల నాయన, ఆదరణకర్త, మీ స్తోత్రాలు. మీ దాసుల కోరిక నానాటికి మీరు అభివృద్ధి చేశారు నాయన. ఇదిగో తండ్రి, మీరే తీరుస్తున్నారు. ఎంతవరకు మీ పనిని కొనసాగించారు నాయన. ఉన్న పని అంతటినీ కూడా మీరే నాయన అన్ని విషయాల్లో సిద్ధపాటు చేయండి అయ్యా. ఆకాశ వాకిళ్ళు ఇప్పండి అయ్యా. పట్టజాలనంత దీవెనలు కుమ్మరించి ఆశీర్వదించి కొదవ లేకుండా చేయమని, సిమెంట్ కొదవ లేకుండా, ఇసుక కొదవ లేకుండా, కంకర కొదవ లేకుండా అన్ని సమృద్ధి కలగజేసి మీరే మహిమ ఘనత కీర్తిలు ప్రభావాలు పొందుకోమని, పనులన్నిటిలో మీరు తోడుకున్నామని, మేస్త్రులు గారు కట్టే వాళ్ళలో కూడా మీరే ఉండి మహిమ తెచ్చుకోమని క్రీస్తు వారి పేరట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.
ఆ తదుపరి జార్జ్ అయ్య గారు ఉన్నారు. అభిషేక్తులు బిషప్ జి జార్జ్ గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు, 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 స్తోత్రములు. ప్రభువుని స్తోత్రిద్దాం. రెండు నిమిషాలు, ఒక నిమిషం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
చేతులు పైకెత్తి ప్రభువుకి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పునాది దగ్గర నుండి ఇప్పటి వరకు ప్రభా నీ పనిని ప్రభా ఇదిగో నేను జరిగించుకుంటూ వచ్చారు ప్రభా.
Yes Lord.
నా మందిరం ఇదిగో సమస్త జనులకు ఇదిగో ప్రార్థనా మందిరం అనబడినని చెప్పినట్లుగా ప్రభా నాయనా ఈ మహిమా మినిస్ట్రీస్ ఇదిగో నేను ప్రార్థనా మందిరాన్ని మీరు ప్రభా ఇంతవరకు నీ కృపలో నాయన ఇదిగో నాయన పనులన్నీ జరిగించుకుంటూ వస్తున్నారు. అందును బట్టి మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఇదిగో నేను పునాది అంతట్లో కూడా మీరు తోడుగున్నారు ప్రభా. కొంత ఆలస్యమైనప్పటికీ ప్రభా ఇదిగో నేను స్లాబ్ వరకు కూడా నీ పనులు జరగటానికి మీరు కృపనిచ్చినందుకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మీ దాసుని ఇదిగోనైనా ఆలోచన విధి విధానాలు ప్రభా నీ ప్రణాళికలోనైనా మీరు జరిగిస్తున్నందుకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభా స్లాబ్ విషయంలో తలపెట్టినటువంటి ఈ పనులన్నిటిలో కూడా నాయనా మీరే తోడై ఉండండి. ఇదిగోనైనా ప్రతికూలతలన్నీ కూడా నాయనా మీ నామములో సానుకూలపరచండి ప్రభా. ఈ స్లాబ్ వేస్తుండగా నేను పని వారు కూడా మంచి జ్ఞానము నీయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మంచిగా నాయన పని చేస్తున్న ప్రతి బిడ్డకు శక్తిని బలమును అనుగ్రహించండి. ఎవరైనా దైవ జ్ఞానము చేతనైనా ఈ మందిరములో ఇదిగోనైనా ఈ గృహము కట్టబడినట్లుగా సహాయం చేయండి. ఈ మొదటి ఇదిగోనైనా స్లాబుని ప్రభు నేను పురస్కరించుకొని ఈ స్థలములో చేస్తున్నటువంటి ప్రతి విజ్ఞాపనలన్నీ కూడా మీరు ఆలకించండి. ఇది మొదలుకొని నిత్యమునైనా నీ కృపాక్షేమాలతో వర్ధిల్ల చేయమని ఈ పనులన్నిటిలో ప్రభా మీరే తోడుకున్నాను నాయన. భూమికి పునాది వేసిన దేవుడివి, సమస్త కార్యములను ప్రభా నీ ప్రజల విషయంలో మీరు జరిగిస్తున్నందుకు స్తోత్రాలు. నీ ఘనమైన సేవలో నాయన ఒక భాగముగా నీ మందిర నిర్మాణ విషయంలో మీరే కృపనిచ్చి వర్ధల చేసి అన్ని పనులు కూడా ఫుల్ఫిల్ గా మీరు చేసి నీ నామాన్ని ఘనపరుచుకుంటారని ఈ మొదటి స్లాబును ప్రభా కూడినటువంటి ప్రతి దైవజనులను వారి కుటుంబాలను సంఘాలను ప్రభా ఇదిగో స్థానిక సంఘ కాపరి తన కుటుంబము నాయన తన బిడ్డలను తన భార్య బిడ్డలందరినీ కూడా మీరు దీవించి వర్ధల చేయండి. ఈ స్థలమందు చేస్తున్నటువంటి మా ప్రార్థనలన్నీ మీరు ఆలకించండి. యేసుక్రీస్తు నామములో ఈ మనవులు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. అత్యంత కృపా కనికరము ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, చిరకాల నిరీక్షణ, అనేక దినాల ప్రార్థన ఫలితం ఈ పని ప్రారంభించబడి మొదటి స్లాబ్ వరకు నడిపించారు. అందుకు వందనాలు తెలియజేస్తున్న మీ దాసుని బలపరిచి వారికి వెనువెంట సహాయపడుతున్న ప్రతి విశ్వాస బృందమును బట్టి, కుటుంబాలను బట్టి నిన్ను స్తుతిస్తున్నాము. ఈ మేరకు ఈ పనిని ఇప్పటి వరకు మీరు నడిపించినందుకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు మీకు సమర్పిస్తా ఉన్నాను. ఈ పని చేస్తున్నటువంటి కార్యభాగ భారాన్ని వహిస్తున్నటువంటి కోఆర్డినేట్ చేస్తున్న మేస్త్రి గారిని, కోవర్కర్స్ అందరినీ కూడా ఆయత్తపరచండి. ఈ పని అంతా కూడా మంచిగా చేయుటకు కావలసిన జ్ఞానమును వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఇదిగో స్తుతించి ప్రార్థించి ఈ స్లాబ్ను ప్రారంభిస్తూ ఉండగా ఈ పని అంతటిలో మీ తోడ్పాటు దయచేయండి. తదుపరి పనులు కూడా సమకూడి జరుగునట్లుగా సహాయం దయచేయండి. నీ దాసునికి, దాసురాలికి, వారి కుటుంబానికి మరి క్షేమకరమైన సమాధాన గృహముగాను, సంఘ సహవాసకులకు ప్రభువా ఇదిగో యోగ్యమైనటువంటి ప్రార్థన మందిరముగా రెండవదిగా చేయబోతా ఉన్నారు. ఈ పనులన్నిటి మీ తోడ్పాటు దయచేసి, ఒక్కంతట్లో మీ తోడ్పాటు దయచేసి మహిమ పొందమని, కృప చూపమని మీ చేతులకు అప్పగించుకుంటూ బిడ్డలను మీ చేతుల్లో పెడుతూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దైవజనులు యేసుదాస్ అయ్య గారు ప్రార్థిస్తారు.
మహాగణుడును మహోన్నతుడు అయిన మా తండ్రి, సర్వాధికారమైన మా యేసయ్యా, నీ పాదములు కొందనాలు, స్తోత్రాలు. ఆనాడు నాయన ప్రత్యక్షపు గుడారమును ఆనాడు తండ్రి నిర్మాణం చేసినప్పుడు ప్రభువా, మోషే ద్వారా నాయన మీరు సిద్ధపరిచినటువంటి నీ మందసము ఉండేటువంటి స్థలాన్ని నిర్మాణం చేసినప్పుడు ప్రభువా నీ కొందనాలు. ఏ రీతిగా అయితే ప్రభువా అక్కడ నీ సన్నిధి ఉంచారో, ఈ రోజు నాయన మీ గుడారమును అనగా తండ్రి నీ భక్తులు నివసించడానికి, నీ భక్తులు ప్రార్థించడానికి, నీ బిడ్డల ఆత్మీయంగా ప్రభు నీ తట్టు తిప్పడానికి ప్రభువా ఇది క్రీస్తు గుడారముగా నిర్మాణము చేయుచున్నటువంటి మహోన్నతుడు అయిన మీ నీడలో అనేకులు నివసించడానికి ప్రభు ఏర్పాటు చేయబడిన ఈ యొక్క ప్రత్యేకమైన స్థలము కొరకే నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. ఇదిగో తండ్రి, కొన్ని సంవత్సరాల నుండి నాయన మీ దాసులు అయా సాల్మన్ రాజు గారు, అయా రూతమ్మ గారు, వారి తల్లి గారు ప్రభువా బిడ్డలందరూ కలిసి కన్నీళ్లతో ప్రార్థించి ప్రభువా చాలి చాలనటువంటి మందిరాలలో ప్రభువా నీ బిడ్డలు చేసిన ప్రయాసమును చూచిన దేవుడవు ఈనాడు నాయన ఒక ప్రత్యేకమైన రీతిలో నాయన అయా మీ ఆయన పరిచర్య చేయడానికి మీరు సమకూర్చుతున్న సమకూర్పు కొరకే వందనాలు నాయన, మీ ఏర్పాటు కొరకే వందనాలు ప్రభువా. ఇదిగో తండ్రి అయా నీకు స్తోత్రాలు. నీ నివాస స్థలమునకు ఏర్పాటు చేస్తున్నటువంటి అయా ఇక పనిలో నాయన స్లాబ్ పని కొరకే వందనాలు. ఆయన మేస్త్రి గారికి మిగిలిన పని వారందరికీ చక్కటి నాయన ఆలోచన విరిచి పనిలో ఎక్కడ కూడా కొరత లేకుండా, లోపము లేకుండా, పని వారికి ఎవరికి ఇబ్బందులు లేకుండా యేసు క్రీస్తు నామములో సమస్తమును క్రమముగా జరుగును గాక, మేలుకరంగా జరుగును గాక, ఆశీర్వాదకరముగా కార్యక్రమాలు జరుగును గాక. అయా ప్రతి పనిలో మీరు తోడుగా ఉండి పనులు నాయన చక్కగా జరిగించి మీరే మహిమ పొందమని, ఆనాటి నాయన మందిరము కంటే మునుపటి మందిరము కంటే ఆయన ఈ మందిరము రెండంతలు మేలుకరంగా ఉంటుందని మీరు సెలవిచ్చిన రీతిలో ఈ ప్రత్యక్షపు గుడారములు మీ సన్నిధి ఉంచి నాయన ఈ సాక్ష్యపు గుడారములు మీ సన్నిధి ఉంచమని మా కొరకు త్వరగా రాబోతున్న క్రీస్తు నామమును అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. తర్వాత చెప్తాను. ఓకే.
You.
ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలిచి, ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలిచి, నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించు వేళ. నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించు వేళ. ఏమౌదును నేనేమౌదునో, ఏమౌదును నేనేమౌదునో, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా. ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా. నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంటబడగానే, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంటబడగానే, ఏమౌదును నేనేమౌదునో, ఏమౌదును నేనేమౌదునో. పరలోక మహిమను తలచి నీ పాద పద్మములపై ఒరిగి, పరలోక మహిమను.